Janasena party ఎప్పుడూ పదవుల కోసం పరుగులు పెట్టదు. ప్రజా సంక్షేమం, రాష్ట్ర ప్రయోజనాలే పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమన్నారు రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈరోజు మధ్యాహ్నం మంగళగిరి చిలపల్లి నాగేశ్వరరావు కళ్యాణ మండపంలో జరిగినటువంటి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుల ప్రమాద బీమా చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గుంటూరు, ప్రకాశం, రాయలసీమ చెందినటువంటి జిల్లాలకు చెందినటువంటి కార్యకర్తలు, కుటుంబ సభ్యులకు ఆయన చెక్కులు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఇటీవల కాలంలో జనసేన పార్టీని గురించి సోషల్ మీడియాలో కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారని, వాటిని తిప్పికొట్టాల్సిన బాధ్యత జన సైనికుల మీద ఉందన్నారు. జెండాలు మోసినటువంటి కార్యకర్తలకు ప్రమాదం జరిగినప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత పార్టీ మీద ఉన్నటువంటి ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు దేశంలో ఎక్కడా లేని విధంగా కార్యకర్తలను కాపాడుకుంటూ వారికి కుటుంబాలకు అండగా నిలుస్తున్నారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి మంగళగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జి చెల్లపల్లి శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ హరిప్రసాద్తో పాటు పలువురు జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మనం రూపాంతరం ఇది చేయాలి, జనసేన పార్టీ మన సొంతం అనిపించుకునేలాగా ప్రతి కార్యకర్త ఫీల్ అవ్వాలి అని చెప్పే ఉద్దేశంతో ఆ రోజున సభ్యత్వ నమోదు కార్యక్రమం మొట్టమొదటిగా.
పార్టీలో పార్టీలో ఉన్న నాయకత్వం కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడైనా పదవి గురించి మాట్లాడారా చెప్పండి? ఆయన అన్న మాట ఒకటే, మనం ధైర్యంగా ప్రజల కోసం నిలబడితే, పార్టీ కోసం మనం కష్టపడి పనిచేసుకుంటే పదవులే మన దగ్గరికి వెతుక్కుంటూ వస్తాయని. దానికోసమే నిలబడ్డాం మన జనసేన పార్టీలో. కొంతమంది మరి వాళ్ళు ఏమనాలో మూర్ఖులనే అవ్వాలి అనాలి. కొంతమంది మూర్ఖులు కావాలని ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో కానీ ఇతర ప్రచార మాధ్యమాల్లో కానీ. అసలు జనసేన పార్టీలో ఎప్పుడైనా మీరు కష్టపడి ఇంత దూరం ప్రయాణం చేశారు, ఎట్లా మర్చిపోతారు మీరు? ఎన్ని కేసులు పెట్టారు, ఎన్నిసార్లు కొట్టించుకున్నాం, ఎన్నిసార్లు మన జెండాలు మన జెండా దిమ్మలు పాల్గొట్టారు, ఏమైపోయింది ఆ రోజు? ఎందుకు మర్చిపోతున్నారు మీరు? జనసేన పార్టీలో పార్టీలో ఉన్న నాయకత్వం కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడైనా పదవి గురించి మాట్లాడారా చెప్పండి? ఆయన అన్న మాట ఒకటే, మనం ధైర్యంగా ప్రజల కోసం నిలబడితే, పార్టీ కోసం మనం కష్టపడి పనిచేసుకుంటే పదవులే మన దగ్గరికి వెతుక్కుంటూ వస్తాయని. దానికోసమే నిలబడ్డాం మన జనసేన పార్టీలో. కొంతమంది మరి వాళ్ళు ఏమనాలో మూర్ఖులనే అవ్వాలి అనాలి. కొంతమంది మూర్ఖులు కావాలని ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో కానీ ఇతర ప్రచార మాధ్యమాల్లో కానీ. అసలు జనసేన పార్టీ మీకు ఒక ధైర్యం నింపినట్టు అవుతుంది. ధైర్యం నింపడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆయన సంతకం చేసి పంపించిన ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం మీ అందరికీ అందించాలని ఒక తపనతో చేసిన కార్యక్రమం ఇది.
ఆ గుర్తింపు ద్వారా స్థానికంగా మీకు ఎప్పుడైనా ఏమైనా సమస్యలు ఉంటే మా జిల్లాలో ఉన్న నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా మీకోసం నిలబడేటట్టు, మీ బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకునేటట్టు ఆ సందర్భంలో ఒక పిలుపు ప్రతి ఒక్కరూ కూడా మీకు ఉన్నాం ధైర్యంగానే చెప్పడానికి కోసం చేసిన ప్రయత్నం చాలా వరకు చేశాం. అయితే ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చాం, కొంచెం సమయం తక్కువ ఉంది కాబట్టి ప్రతి జిల్లాలో మేము పర్యటించలేకపోతున్నాం, ప్రతి ఇంటికి రాలేకపోతున్నాం. కాబట్టి ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా క్షమించమని కోరుతున్నాను, మిమ్మల్ని ఇంత దూరం ప్రయాణం చేసి మీరు ఇక్కడికి వచ్చినందుకు, ఇబ్బంది పెట్టినందుకు. అయితే.